హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు బెల్లం యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. శరీరంలో వేడిని తగ్గించే బెల్లంతో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు సూచిస్తున్నారు. ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. బెల్లంలో ఉండే ముఖ్యమైన ధాతువు ఇనుము. ఎనీమియా ఉన్న వ్యక్తులు తీసుకోవడం వలన చక్కని ఫలితం ఉంటుంది. శీతాకాలంలో నంజు ఎక్కువగా ఉంటే బెల్లం పాపిడి రూపంలో చేసుకొని తింటే దగ్గు తగ్గుముఖం పడుతుంది. బెల్లం హల్వా తీసుకుంటే కూడా మతిమరుపు ఉండదండి. బెల్లం రక్తంలో ఉన్న టాక్సిన్లను తొలగించి చర్మంకి మంచి మెరుపు ఇచ్చి మొటిమలను దూరం చేస్తుంది. బెల్లంతో చేసిన పరమాన్నం తింటే గొంతు మాట హాయిగా వస్తాయి. బెల్లంలో మనకు తెలియని ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. బెల్లం నెయ్యితో కలిపి తీసుకుంటే చెవి నొప్పి ఉండదు. వేడి నీటిలో బెల్లం వేసుకొని తాగితే ఉపశమనం కలుగుతుంది. బెల్లం తరచుగా తీసుకోవడం వలన రక్తం వృద్ధి చెందుతుంది. సహజమైన తీపి కలిగిన బెల్లం శరీరంలో కావలసిన శక్తిని పెంచుతుంది. బెల్లం తింటే జీర్ణశక్తి పెరుగుతుంది. రోజు మధ్యాహ్నం రాత్రి సమయాల్లో భోజనం చేశాక చిన్న బెల్లం ముక్క తిన్నామంటే శరీరంలో వేడి అనేది ఉండదండి. అందుకని పూర్వకాలంలో మన పెద్దలు ప్రతి పండుగకు బెల్లం పరమాన్నం వండేవారండి. ఇలాంటి మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకు షేర్ చేద్దాము. Thank you for watching అండి. బాయ్.